అకస్మాత్తుగా కురిసిన వర్షానికి హన్మకొండ జిల్లా పరకాలలో కల్లాలు, మార్కెట్లలోని ధాన్యం తడిసి ముద్దైంది. మార్కెట్లో వరి ధాన్యం కొట్టుకుపోయింది. మార్కెట్ అధికారులు టార్పాలిన్లు అందించినప్పటికీ గంటసేపు తెరిపి లేకుండా వర్షం కురవడంతో ధాన్యపు రాశుల కిందకు నీళ్లు చేరాయి. కొనుగోలు కేంద్రాల వద్ద గన్నీ సంచుల్లో ధాన్యం నింపిన రైతుల పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. సరిగ్గా కాంటాలు వేసే సమయంలో తడవడంతో మళ్లీ బస్తాల్లోంచి తీసి ఆరబెట్టాల్సి వస్తుందని, దానికి అదనపు ఖర్చు అవుతుందని చెబుతున్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంట అకాల వర్షానికి తడిసి ముద్దవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఎనిమిది రోజులకు నిన్న బాగా ఇచ్చిండు. ఇచ్చినాక కొద్దిసేపటికే వర్షం పడ్డది. ఇప్పుడు ఇంత పీకులాట అవుతుంది. అటు బత్తాలు తడిసినాయి, ఇటు ఉన్న రాసి తడిసింది. అంత మేమంతా పరిశాన్ పరిశాన్ ముగ్గురు నలుగురు వచ్చి పరిశాన్ రాత్రి నుంచి కింది మీద మీది కింద చేసుకున్నా కానీ అసలే వాళ్ళకెళ్ళి నీళ్ళు వెళ్తలేవు.
మా యొక్క వడ్లు ఇక్కడ పట్టుకొచ్చి పోసిన మార్కెట్లో ఈ అడుగులు కలిసినాయి, కిందికి వెళ్ళి మళ్ళీ. ఇలాంటి తడిసిన వడ్లను ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని కొనాలని మా యొక్క రైతుల యొక్క విజ్ఞప్తి.
వడ్లు మరి చుట్టూ మామూలుగా తడిసినాయి కానీ పరదాలు కూడా ఇచ్చిండ్రు. ధాన్యం అయితే కొనుగోలు చేయాలి.
మీరు వడ్లు రింపినవి కొద్దిగా పదనైనాయి, అయినా కానీ కొనాలి మీరు. శ్రీకాకుళంగా ఐదింటికి బాగా వచ్చింది. దయచేసి కొనాలి. మా ఎండినవి వడ్లు, మేచర్ వచ్చిన వడ్లే.